ఏలూరు వెళ్ళిన తర్వాత హిమబిందు మళ్ళీ ఎప్పట్లా ఏకాకయింది. శ్యామ్ సుందర్తో ఎంతో అవసరుంటేనే తప్ప మాట్లాడదు. ఆ మాటలైనా ఆ ఊలే. పొరపాటునైనా అతని వంక కళ్ళెత్తి చూడదు. ఎప్పట్లా రాత్రి పొద్దుపోయే వరకు లైట్లు వెలగలేదు ఆమె గదిలో. పది కాగానే స్విచ్ నొక్కేసి పడుకుంటుంది. ఓసారి శ్యామ్ హోటల్లో భోంచేసొచ్చాడు కావాలనే. కానీ అసలు ఆ సంగతే గమనించినట్లు తనలో తానే లీనమైపోయింది. సాయంత్రం ఆరింటికొచ్చేది కాలేజీ నుంచి. ఉదయాన ఎనిమిదింటికి వెళ్ళిపోయేది. మళ్ళీ ఏమైందామెకి? శ్యామ్ అన్న మనిషే లేనట్లు ప్రవర్తిస్తోంది. ఎవరేమన్నారు? గుంటూరులో ఇంటి దగ్గర అంత సన్నిహితంగా ఉంది, ఇప్పుడింత దూరంగా పోతుందేమిటి? నా మాటలేమైనా గాయపరిచాయా తన హృదయాన్ని? తన కళ్ళలో మెరుస్తోంది నా పైన అనురాగం కాదేమో, పొరపాటేమో నా ఊహ. మరి ఎందుకలా ఏడ్చింది నా మీద వాలిపోయి? ఎంత వెతికినా అతనికి సరైన సమాధానం లభించడం లేదు. ఆ సాయంత్రం రాగానే అడిగాడు, బిందు, ఎందుకిలా ముభావంగా ఉంటున్నావు? కోపమా నా మీద? ఎందుకు? మీరేం చేశారని కోపం రావడానికి? మరి నన్ను చూస్తేనే పాపమన్నట్లు పారిపోతున్నావేమిటి? ఏం చేశానో చెప్పు. పోనీ ఎక్కడైనా ఎప్పుడైనా పొరపాటున నీ మనసును నొప్పించలేదు కదా? అదేమీ కాదని చెప్పానుగా అని లేచిందామె వెళ్ళడానికి. మృదువుగా చేయి పట్టుకుని కూర్చోబెట్టాడు. ఒక్క మాట బిందు, నువ్వు నమ్ముతావో లేదో, నా మనసులో నువ్వు తప్ప ఎవరూ లేరు, ఉండరు. అమ్మ మాట విని ఇలా అంటున్నావా ఏంటి? అదేమిటన్నట్లు చూసిందామె. అదే వచ్చే ముందు అమ్మ అందగా, శ్యామికి కూడా త్వరలోనే పెళ్లి చేస్తే నాకు కాస్త హాయిగా ఉంటుందమ్మా. మా అన్నయ్య గారు అమ్మాయి వనజని చూసావుగా, ఈడు జోడు బాగుంటుంది, వాళ్ళు ఇస్తామంటున్నారని. అది నిజం కాదు, అమ్మకుందేమో ఆ ఊహ. కానీ నేను ఇక్కడికి వచ్చిన తర్వాత లెటర్ రాద్దామని అక్కడ మాట్లాడకుండా ఉండిపోయాను. రాయమంటావా అమ్మకి? వద్దు. నిజంగానా? ఆ బిందు, నాకెందుకో నీ మాట నమ్మబుద్ధి కావడం లేదు. ఎందుకు ఇలా అంటున్నావు? నీ మనసులో ఈ శ్యామ్ పైన ప్రేమ ఉంది, నాకు తెలుసు. చెప్పు, ఏం ఉంది కదూ? లేదు. ఏది నా మీద ఒట్టు వేసి చెప్పు లేదు అని. చేయి జాపాడతను. ఎంతసేపటికి ఆమె నుంచి జవాబే రాలేదు. చెప్పు బిందు, నిజాన్ని చెప్పడానికి భయం ఎందుకు? చెబితే మీ నుంచి సానుభూతి తప్ప మరో భావం వినిపించదు నాకు. ఆ సానుభూతితో నాకు నీడగా ఉండిపోతానన్నా నేను ఒప్పుకోలేను. నా మనసులో ఏ బాధ ఉందో ఎవరికీ తెలియపరచలేను. అది నా బలహీనతే కావచ్చు, కానీ అదే నన్ను నన్నుగా బ్రతకనిస్తోంది. సరే చెప్పకు, అమ్మకు రాస్తాను రేపే, బిందు ఇష్టపడిందని. రెండు రోజులు ఆగండి, నన్ను కొంచెం ఆలోచించుకునివ్వండి అన్నదామె లేచి లోపలికి వెళ్ళిపోతూ. ఆమె మనస్తత్వం తనకు అర్థం కాలేదు. వెళ్ళిన వైపే చూస్తూ ఉండిపోయాడు ఆశ్చర్యం నిండిన కళ్ళతో. మర్నాడు సాయంత్రం కొల్లేరు చూడ్డానికి వెళ్ళిపోయింది అతనికి చెప్పకుండానే. ఎక్స్కర్షన్కి వెళుతున్నారు మా కాలేజీ వాళ్ళు అంది క్రితం రోజు. కానీ తాను వెళ్ళనన్నది. సాయంత్రం శ్యామ్ సుందర్ ఇంటికొచ్చేసరికి తాళం వేసింది. అతడు రాలేదేమో అని చూస్తుండగా పక్కింటి వారబ్బాయి వచ్చి, హిమబిందక్కయ్య ఎక్స్కర్షన్కి వెళ్ళింది, నాలుగు రోజులకు వస్తుందట అన్నాడు. అతనికి ఆమె మనసులో ఏముంది అర్థం కాకుండా పోయింది.
చెప్పి వెళ్ళకూడదా? ఇదంతా నా నుంచి పారిపోవడానికే. లోలోన ప్రేమిస్తూనే పైకి మాత్రం పరిచయమే మన మధ్య, మరేమీ కాదు సుమా అన్నట్టు ప్రవర్తిస్తుందేమిటి? కొంచెం కోపం వచ్చింది అతనికి. ఆ నాలుగు రోజులు అతడు ఎన్నో ఊహలతో విసిగిపోయాడు. ఐదోనాడు మధ్యాహ్నం వాకిట్లో రిక్షా ఆగింది. హిమబిందు దిగింది నవ్వుతూనే. లోనుకొస్తున్న అతనితో అంది నవ్వుతూనే, మీకు కోపం వచ్చిందనుకుంటాను, ఎందుకో వెళ్ళాలనిపించింది మధ్యాహ్నం, వెళ్ళిపోయాను. అతడు మాట్లాడకుండా ఉండిపోయాడు కావాలనే. కోపం ఎప్పుడో కరిగిపోయింది బిందు, కానీ నువ్వు లేని ఈ ఇంట్లో క్షణం ఒక యుగంలా గడిచింది అనాలనుకున్నాడు. కానీ ఇంకా ఆమె ఏం చెబుతుందో వినాలని ఆగిపోయాడు. మాట్లాడరేమిటి? ఈ బిందుని మర్చిపోయారేమోలేండి. ఎలా మర్చిపోతాను బిందు? నీకు నేను దూరంగా ఉన్నానేమో కానీ నువ్వు నాకు మరింత చేరువయ్యావు తెలుసా? నవ్వకు మరి. శ్రీరామచంద్రుడు ఇలా అన్నాడు, సీత నా చెంతలేదు, కానీ మేడలపైన సీతయే, వెనక ముందు పాన్పుపైన ప్రతి దిక్కున సీత కనిపిస్తోంది. జగమంతటా సీతే. ఈ అద్వైతాన్ని ఎలా చెప్పను అన్నాడట. నా మనసు ఇలాగే ఊగిపోతోంది. హిమబిందు నిలువెల్లా పులకించిపోయింది ఆ భావం వినగానే. కళ్లల్లో తీయని అనురాగం తళుకుమంది. పరిహాసానికి తాను ప్రశ్నిస్తే మనస్సునే మధురాతి మధురంగా వినిపించాడతను. సిగ్గుతో నిండిపోయింది ఆమె హృదయం. శ్యామ్, అయిష్టంగానే నేను ఒక్కడుగు దూరంగా జరుగుతున్నాను, కానీ నువ్వు వేయి అడుగుల్ని మించి చేరువైపోతున్నావు. ఎలా పారిపోగలనింకా? ఇంత గాఢమైంది నీ అనురాగం. అబ్బా, నా మనసు పరవశతతో తూలిపోతోంది. శ్యామ్, ఎందుకలా చూస్తున్నావు నా కళ్ళలోకంత సూటిగా? ఇంకా ఏముంది నా దగ్గర? మనసు నిండుగా నీ ఊహలేగా. నీ స్నేహం మధురమైంది, విలువైంది. దాన్ని కాదని తిరస్కరించలేనక. ఎంత అందంగా చెప్పో నీ మనసు నాదని, నేను నీ మనసులో ఉన్నానని. పెళ్ళుబుకుతోన్న భావోద్వేగాన్ని కొంతవరకు అణుచుకునంది. ఇంకా చెప్పండి, ఎంతో బాగుంది భావం. నిజంగా సీత అదృష్టవంతురాలు. ఆ కంఠాన వినిపించిన పులకింత అతనికి స్పష్టంగా వినిపించింది. ఆ విశాల నయనాల్లో మెరుస్తున్న కాంతులు అతని హృదయాన్ని పరవశింపజేశాయి. అదంతా నాటకం. లోలోన ఇంతకు రెట్టింపు అనురాగం ఉందో శ్యామ్ అన్నట్లుందా కంఠం. మీ ఆడవాళ్ల మనసులు నిజంగా వెయ్యి దీపాలతో వెతికినా అసలు రూపాన్ని కనిపించకుండా దాచుకుంటాయి. మీ హృదయం కంచుకోట, మాదేమో మంచుకొండ. కానివ్వండి, ఇంకా ఏమేమి దీవిస్తారో వినాలని కుతూహలంగా ఉంది. నేనేం చెప్పను, నీకింత నిగ్రహం ఉన్నప్పుడు నేనెందుకు వాగాలి? కోపం నటించాడు. పోనివ్వండి, నేనే చెబుతానిక. ముందు కాస్త వంట ప్రయత్నం చూస్తాను, ఆత్మారాముడు అరుస్తున్నాడు అంటూ కిచెన్లోకి వెళ్ళిందామె. ఆ రాత్రి పడుకోబోయే ముందు తలుపు తట్టింది. ఈ హిమబిందు మీకు సర్వస్వం అంటున్నారు, కానీ నేనందుకు తగనేమో అని నా భయం. మీరు అలాగే అంటారు ఇది చదివిన తర్వాత. నా సుఖానికి దుఃఖానికి ఇదే జీవం అంటూ నల్లని కవరున్న పుస్తకం అతని చేతికిచ్చి వెంటనే తలుపులు మూసి వెళ్ళిపోయింది.
ఆ పుస్తకాన్నే అతడు ఎన్నోసార్లు హిమబిందు చేతిలో చూశాడు. కుతూహలంతో తెరిచాడు. డైరీ అది. మొదటి పేజీలో అందంగా ఉన్నాయి అక్షరాలు. పేరు మరింత అందంగా రాసుంది. వేణుగోపాల్. ఎవరితను? ఇతనితో బిందుకి ఏ విధమైన అనుబంధం ఉందో? సుఖానికి దుఃఖానికి జీవం అంది. అంత ప్రాణప్రదమా ఈ డైరీ ఆమెకి? ఆసక్తితో డైరీ పేజీలు తిప్పసాగాడు. మద్రాసు, జనవరి పదిహేను. హిమబిందు అందమైన పేరు. అమృతం కురిపిస్తోంది ఆ ఎర్రని పెదవుల మీద మెరిసిన తెల్లని నవ్వు నా కలల్లో. బిందు, మనమెంత సన్నిహితులమా? ఈ వేణు నీకు బావ. ఎంత ఆనందం విరుస్తోందో నా ఊహల్లో ఈ మాట తలుచుకుంటుంటే. అమ్మ ఎప్పుడో అంది, మామయ్య గారి హిమబిందు పెద్దదే ఉంటుంది. నువ్వు అమెరికా నుంచి తిరిగి వచ్చేటప్పటికి పెళ్లి కూతుర్ని చేసుంచుతాను. చక్కని బొమ్మ, ఈడు జోడు బాగుంటుంది అని. కానీ ఆ ఊహ నన్ను ఆ వైపుకి ఆసక్తి చూపించకుండా ఆపివేసింది. తిరిగొచ్చాను. బిందు, ఎలా వర్ణించను నా మనసును పొంగిన ఆనందాన్ని. మెట్ల మీద నిలబడున్నావు నవ్వుతూ. అమ్మంది హిమబిందు అని. కొన్ని క్షణాలు నీ అందాన్నే చూస్తూ పరవశించిన మనసు చుట్టరికాన్ని జ్ఞప్తికి తెచ్చుకుంది తర్వాత. ఊహా వర్ణార్ణవాలపై విరిసిన అందాల సుమబాలవు నువ్వు. మధురానురాగ విపంచివి. మనసున మధురోహలు జలజలమని కురిశాయి నీ చెయ్యి నా చేతిలో ఇమిడిపోయిన క్షణంలో. ఆ రాత్రి హిమస్నాత మాలతీలతలా అలంకరించుకున్నావు. ఇన్నాళ్ళు నాకింత దూరాన ఎందుకున్నావు బిందు? అమ్మతో చెప్పానుగా నిన్ను వెళ్ళని వద్దని. నిద్రతో తూలిపోతున్నాను. నా నిద్రలో నువ్వు తీయని కలవై జోలపాడకూడదా? జనవరి పదహారు. అమ్మకి ఆనందంగా ఉంది లోలోన. కొడుకు ఫారెన్ నుండి డాక్టరే వచ్చాడని. ఎంతమంది అతిథుల్ని పిలిచింది. ఎందుకంత సిగ్గు మందారమై విరిసింది నీ కనుల నిండుగా? అమ్మ మాటకే కదూ. నిజమే బిందు, ఈ వేణుగోపాలకి ఆరాధ్య దేవతవు నువ్వు. ఈ బంధం ఎన్ని జన్మలదో. పార్టీలో అందరి కళ్ళు బిందుపైనే. నీ పక్కనే కూర్చోగానే ఏమనుకున్నావు బిందు? ఎందుకో అంతమందిలో నువ్వు నా ప్రియసఖివి అని చెప్పుకోవాలనిపించింది. అందుకు నువ్వేమనుకున్నావో మరి. బిందు, కొన్నేళ్లే ఈ ఎడబాటు. ఆ పైన మనం ఆజన్మాంతం కలిసే ఉందాం. అమ్మా నీకు చెప్పింది కదూ మన పెళ్ళి అని. బిందు, నా మనసంతా తూలిపోతోంది నీ ఊహలతో. నీ హృదయాన ఈ సందడింత మధురంగా ఉందా? ఇదంతా నా ఊహ జగత్తు కాదు కదా. చుట్టరికం ఒకటి చాలదు మనసుల్ని ముడివేయడానికి. తీయని అనురాగం ఉండాలి. రేపు బిందుని అడగాలి. నాకై తన మనసున ఏ ఊహలు విహరిస్తున్నాయో, ఏమంటుందో. సిగ్గుతో పెదవులు కదల్చదేమో. జనవరి పదిహేడు. జాబ్ దొరికింది. ఆ హడావిడిలో హిమబిందుని కలుసుకోలేకపోయాను ఒంటరిగా ఉన్నప్పుడు. రేపు సాయంత్రం అమ్మ బజారుకు వెళ్తానంది. అప్పుడు అడిగితే, బిందు సిగ్గుతో మనసుని దాచుకోకు. ఉత్త వివాహ బంధం జీవితాల్లో ఆనందాన్ని నింపదు, హాయిని పంచదు. మళ్ళీ వెళ్ళిపోతుంది, ఆలస్యం చేయకూడదు. ఒకవేళ తనకి నాపైన ఏ భావము లేదంటే, అసలు ఇష్టమే లేదందు కదా. ముహూర్తాలంటోందమ్మా. ముందు హిమబిందు మనసు తెలుసుకోకపోతే ఎలా?
జనవరి పద్దెనిమిది. సంధ్యాసుందరి అందమైన రంగుల్ని అద్దుతోంది అవనికి ఆకాశానికి. హిమబిందు పైన నిలబడుంది. ఆ సంధ్య వెన్నెల్లో అందాల బాలలా వయ్యారంగా గోడను అనుకుంది. ఎలా చూడాలి ఆమె హృదయంలోకి వంగి? నవ్వింది చూడగానే. ఆ నవ్వు నాలో ఉత్సాహాన్ని మేల్కొల్పింది, ఆశల్ని దీవించింది, ఊహల్ని పులకింపజేసింది. అడిగాను, బిందు, నీ మనసు ఏమంటోంది నా గురించి అని. సిగ్గుతో తలెత్తదే. దగ్గరగా వెళ్ళాను. క్షణంలో మెట్ల వైపుకు పరిగెత్తింది. అందుకున్నాను చేతిని. ఆపి మళ్ళీ అడిగాను. సిగ్గుతో వాలిపోయాయి కళ్ళు. ఆ హృదయాన నా కోసం అనురాగం ఉందని తెలిసిపోయింది. ఆ గుండెలు అందుకే అంతగా స్పందించాయి. నా కౌగిలి ఆమెలో పులకింతను రేపింది. కళ్ళల్లో ఎంత పరవశత! బావా, ఎంత తీయగా ఉంది తన అనురాగం. ఆ పిలుపు చాలు తన మనసు నాదని చెప్పడానికి. కళ్ళతోనే అంగీకారం తెలిపి సిగ్గుతో కిందకి పారిపోయింది. ఈ సంధ్య నా జీవితాన మరుపురాని మధుర స్వప్నం. ఆ మధుర స్వప్నం నిజమై మైమర్పిస్తోంది. జనవరి పంతొమ్మిది. అమ్మతో చెప్పాను బిందుని అడిగినట్లు. పెద్దగా నవ్వుతూ అంది, ఎంత సాహసం చేశావురా నువ్వు బిందుని ఇప్పుడు చూసావేమో గాని నిన్నది ప్రతిక్షణం చూస్తూనే ఉండుంటుంది. వేణు, నువ్వు నాకు పంపిన ప్రతి ఫోటో బిందుకే పంపించాను. నువ్వు అమెరికా నుంచి వచ్చే ముందు రాయమంది. రాస్తూ రమ్మని రాశాను. వెంటనే వచ్చింది. ముందుగా బిందే నిన్ను ఇష్టపడింది బాబు. ఆ మాటలు నా మనసున తీయని ఊహల్ని పులకింపజేశాయి. బిందు, తెర వెనకుండి నాటకం ఆడుతున్నావా? మరి నాకు లెటర్ రాయలేకపోయావా? మరింత సుందరంగా కనిపిస్తోంది ఆమె హృదయం అది విన్న క్షణం నుంచి. కళ్ళతోనే చెబుతుంది ఎన్ని జవాబులైనా. మాటల్లో ముత్యాలు రాలతాయని భయమేమో. ప్రతి పేజీలో హిమబిందు గురించే. శ్యాము మనసున నిరుత్సాహం జరజర పాకిపోతోంది. అప్రయత్నంగానే తిప్పుతున్నాడు పేజీల్ని. ఆ పేజీ పైన దృష్టి నిలిచిపోయింది. మార్చి పదిహేను. హిమబిందు, ఈ వేణుగోపాల్ ఈ క్షణం నుంచి నీ ప్రియసకుడు. వేదమంత్రాలు వల్లిస్తూ నీ మెడలో మంగళసూత్రం కట్టాను. ఆ క్షణం విలువైంది, మధురమైంది. నీలోని తీయని ఊహల్ని ఈ నీ నేస్తానికి వినిపిస్తావు కదూ. నీ సుఖం నాది, నీ దుఃఖాన నాకు భాగం కావాలి. నా సర్వస్వం నీదే. మన అనురాగం ఆర్ణవమై ఆనందపు టంచుల్ని చుంబించాలి. బిందు, నీతో ఏడడుగులు నడిచాను. నా హృదయాన రాణివై నిలిచిపోవాలి నువ్వు. మార్చి పదహారు. బిందు, నా మనసు పురివిప్పిన మయూరమై ఆడింది ఈ రేయి. ఎంత తీయంది నీ అనురాగం. సుగంధంలా నా మనసుని చుట్టుకుపోయావు. లతలా పెనవేసుకున్న నీ కౌగిలిలో నా ఊహలన్నీ పరవశంతో జల్లుమన్నాయి. జలజలా పొంగింది అనురాగ అమృతం. నువ్వు నాకు తోడుగా నడిస్తే ఈ బావి ఎంత సుందరమో. ఆనందం జాలువారే నీ చిరునవ్వు నా హృదయాన ఇంద్రధనుస్సై విరిసింది.
అనురాగం నిండిన నీ మనసే నా జీవితాన విలువైన కానుక. ఏమనన్నావు బిందు? నీ జీవితాన వెన్నెలనా మరి నువ్వో? పేజీలు తిరుగుతున్నాయి. శ్యామ్ మరోచోట నిశితంగా చూశాడు. అక్టోబర్ పది. డాక్టర్ రమేష్ అన్నది నిజమేనేమో. ఈ కడుపులో నొప్పి నన్ను వదలడం లేదే. ఎందుకిలా పాడైంది నా ఆరోగ్యం? బిందుకు చెప్పకూడదు, ఊరికే గాబరా పడుతుంది. రేపు డాక్టర్ రంగాన్ని చూడాలి. నాకు అనుమానంగా ఉంది. ఇది ఇది ఆ జబ్బు కాదు కదా. అక్టోబర్ పదకొండు. నేను డాక్టర్నే, కానీ నాలో నేను ధైర్యం నింపుకోలేకపోతున్నాను. బిందు, నీ సుఖాన్ని చెరిపివేస్తానేమో. నీ కళ్ళల్లో అంధకారం నిండితే అమ్మో వద్దు వద్దు. కానీ ఎలా? అమ్మకి చెప్పాను, కంటతడి పెట్టింది. లోలోన ఎంత కుమిలిపోతుందో. ఆపరేషన్ చేయించుకుంటానని బిందుతో ఎలా చెప్పాలి? ఎందుకని అడుగుతుంది. ఏమని చెప్పను? చెబితే తట్టుకోలేదు. అక్టోబర్ ఇరవై రెండు. బిందు, దీపం ఎన్నాళ్ళో వెలగదు, ఆరిపోతుంది. ఎందుకలా ఏడ్చావు? నేను చావకూడదా? మరి నాకు బ్రతకాలనే ఉంది నీకోసం. కానీ ఆపరేషన్ వల్ల రవంతైనా లాభం లేదు. నిజం మాత్రం బయటపడింది. నిజమే బిందు, ఈ నీ వేణుకి క్యాన్సర్. నవ్వుతూ గడిపివేయాలి జీవితాంతం అనుకున్నాను. నీ ప్రేమతో నూరేళ్ల జీవితాన్ని బృందావనంలా అలంకరించుకుందామని ఆశపడ్డాను. కానీ ఇప్పుడో నా బ్రతుకు చీకట్లో కలిసిపోతోంది. ఏం చేయను బిందు? అక్టోబర్ ఇరవై ఆరు. భగవాన్, బిందు దుఃఖాన్ని భరించలేను. ఈ జీవితంలో ఇంత నరకం ఉంటుందని ఏనాడు ఊహించలేదే. క్షణం కూడా బ్రతకాలని లేదు. రాత్రి ఎలా ఏడ్చిందో నా గుండెలు పగిలిపోతున్నాయి. తను వేళకి అన్నం తినడం లేదు. నవ్వు మెరిసి ఎన్నాళ్లయింది ఆ ముఖంలో. తనని ఏడ్పించడానికైనా నేను బ్రతుకుతోంది. బిందు, ఆఖరి క్షణంలో రాయలేనేమో, మాట కూడా రాదేమో. అందుకే మనసు విప్పి రాస్తున్నాను. డాక్టర్ని గనక చెబుతున్నాను, నాలుగైదు రోజుల్లో నీ ఈ వేణు మరణించక తప్పదు. ఇవే నా చివరి గడియలని భావిస్తూ నీతో సుఖాన్ని పంచుకున్నాను. కానీ దుఃఖాన్ని పంచుకోలేకపోయినా సరికదా నీ బ్రతుకునే శోకమయం చేసి పారిపోతున్నాను. మన బంధం ఓ కలగా మిగిలిపోని నీ ఎదలో ఓ పీడకలలా నా స్మృతులతో జీవితాన్ని మరింత భారం చేసుకోకు. నన్ను మర్చిపో. జీవితం ఇంకా ఎంతో ఉంది నీకు. ముందుకు సాగిపో. నా కోసం కుమిలిపోవద్దు. మరలా నీ బ్రతుకు నందనవనం కావాలి, వసంతం రావాలి. ఇంకా ఏముంది చెప్పడానికి మాత్రం? సెలవు బిందు, ఏ జన్మలో కలుసుకుంటానని చెప్పను. అర్ధరాత్రి దాటిపోయింది అప్పటికే. అతని కళ్ళల్లో నీళ్లు తిరిగాయి ఆ వాక్యాలు చదువుతుంటే. ఆ పేజీలోనే కింద రాసుంది, అక్టోబర్ ఇరవై ఎనిమిది, బావ ఇక లేడు నాకు అని. బిందు మాటలవి. శ్యామ్ నిట్టూర్చాడు భారంగా. అతని మనసు వికలమైపోయింది. ఊహలు వేలకు వేలుగా విరుచుకుపడుతున్నాయి.
అనురాగంతో ఆనందంతో మొదలైంది కథ. కానీ దుఃఖంతో అతని జీవితం బిందు అయితే నువ్వు ఊహ. ఆ మాట అనలేను నా బిందుని. నీకింత అన్యాయం ఎందుకు జరిగింది? నీ హృదయం చితికిపోయింది బిందు, చితికిపోయింది. ఎలా తేరుకున్నావు ఆ శోకాన్నుంచి? ఏం చెప్పాలి నీకు? నా మనసు నా మీద తిరగబడిందంటే నవ్వుతావు నువ్వు. నీ అపరాధం అణుమాత్రం కూడా లేదు. నేనే నీ ఊహల్ని నా వైపుకు తిప్పుకున్నాను. నీ మనసును నిలిచిపోవాలని సన్నిహితంగా వచ్చాను. దూరంగా ఉండాలని అనుకున్నావు, ఉన్నావు. కానీ నేను ఉండనివ్వలేదు. నీ ప్రేమలో భాగం ఉండకూడదెవరికి. కానీ వేణుగోపాల్ నీ జీవిత సర్వస్వం. ఎలా నచ్చజెప్పాలి ఈ మనసుకి? క్షణమైనా కనులు మూతపడలేదు అతనికి. ఎంతోసేపు గదంతా కలియ తిరిగాడు. కొంచెంసేపు పడుకున్నాడు. మరికొన్ని క్షణాలు బయటికి వెళ్లి నిలబడ్డాడు. మళ్లీ లోనికి వెళ్ళాడు. డైరీ తిరగేశాడు. మనసుని మరింత మండించింది. కానీ ఆమంటే హాయి అనిపించింది అతనికి. తలుపు తట్టిన చప్పుడికి ఉలికి పడ్డాడు. డైరీ మూసేసి దుప్పటి కప్పుకుని పడుకున్నాడు వెంటనే. తెల్లవారింది. బిందు లేచిందని తెలిసిపోయింది. కిచెన్లో పాత్రలు కడుగుతోన్న చప్పుడు వినిపిస్తోంది. బిందుతో మాట్లాడలేనప్పుడు ఆమెని చూడలేనేమో. మనసుకి దాచిన రహస్యం తెలిసిపోయిన తర్వాత ఆ దృష్టితోనే చూస్తుంది. బిందు, నీకు పెళ్ళయింది. మనసారా ప్రేమించావు వేణుగోపాల్ని. అతనితో సుఖాన్ని పంచుకున్నావు. నా హృదయాన్ని అది పురుగులా తొలిచివేస్తోంది. నువ్వు ఊహించినట్లు జాలిపడ్డం లేదు అంతగా నా మనసు అసూయతో వేగిపోతోంది. ఎలా మళ్ళీ నీ శ్యామని కాగలను? హిమబిందు కాలేజీకి వెళ్ళిపోయిందని తెలిసాక అతడు లేచాడు. వెంటనే సూట్ కేసులో రెండు జతల బట్టలు సర్దుకుని గుంటూరుకు ప్రయాణమై వెళ్ళిపోయాడు. సాయంత్రం చీకట్లు అలుముకుంటున్నాయి. అప్పుడే వచ్చింది హిమబిందు. శ్యామున్నట్లు చిన్న శబ్దం కూడా రాలేదు. అవతల వైపుకు వెళ్ళి చూసింది. తాళం వేలాడుతోంది. బజారుకు వెళ్ళాడేమో అనుకుంది. రాత్రి తొమ్మిది పది దాటింది. అతడు ఎక్కడికో వెళ్ళిపోయాడని గ్రహించి నవ్వుకుంది విరక్తిగా. శ్యామ్, నిజం నిప్పు వంటిది. నిన్నది భయపెట్టింది. నాకు తెలుసు. నువ్వు నన్ను చూడలేవిక. నా ముందు నిలబడలేవు. ప్రేమకి మొదట అంత అందంగానే కనిపిస్తుంది. ఆ భావన దూరంగా ఉన్నంతవరకే. చేరువైన కొద్దీ లోపాలు విషంలా చేదుగా ఉంటాయి. ఆ చేదు మింగడం మన వంటి మామూలు మనుషులకి సాధ్యం కాదు శ్యామ్, సాధ్యం కాదు. ఈ నాటకం ఇంతటితో ముగిసిపోనివ్వు. విషాదం నా గుండెల్లో ఇమిడిపోనివ్వు. నీ మనసు భరించలేది సత్యాన్ని అని నాకు తెలుసు. నీకు సన్నిహితంగా వచ్చానేమిటి? ఈ మనసు నిజంగా ఇంద్రజాలం నేర్చుకుని ఉంటుంది. ఆ రాత్రి ఎంతో నిరుత్సాహం ఆవరించింది. ఏదో పోగొట్టుకున్నట్లు హృదయం మాటిమాటికి నిట్టూరుస్తోంది. నిరాశ నలువైపుల నుంచి చుట్టుముట్టి హృదయాన్ని చిన్నాభిన్నం చేసేస్తోంది. రెండు, మూడు, నాలుగు, ఐదు రోజులు అలాగే గడిచిపోయాయి. మనసే ఓదారుస్తోంది ఓసారి. మరికొన్ని క్షణాలు మనసే ఏడుస్తోంది. ఆ నిశ్శబ్దం తనని మింగేసేటట్టుంది. ఆ బాధ హృదయాన్ని ముక్కలు ముక్కలుగా కోసేస్తోంది.
ఒంటరితనం భూతంలా విరుచుకుపడుతోంది ఇల్లు చేరుకోగానే. ఆ రోజున మనసు మరింత ముడుచుకుపోయింది. కాలేజీలో ఉండలేక మధ్యాహ్నం కాగానే ఇంటికొచ్చింది. కళ్ళు మూసుకుని ఏదో ఆలోచనల్లో తేలిపోతున్న బిందు పక్క గదిలో నుంచి వినిపించిన చప్పుడుకి లేచి కూర్చుంది. వచ్చాడనుకుంటాను శ్యామ్, నీతో మాట్లాడను నేనిక. నీ మనసులో పిరికితనం ఉంది, గట్టిగా నిశ్చయించుకుంది. ఓ గంట సేపటికి అతడే వచ్చాడు బిందు అంటూ. తలెత్తి చూడబోయి ఆగిపోయిందామె. ఈ మనసుకింత ఉద్వేగం ఎందుకో అతన్ని చూడగానే. కళ్ళు చూడడం లేదు గాని అతన్ని మనసు చూస్తూనే ఉంది. బిందు, డైరీ చదివాను. ఆ తర్వాత నువ్వెలా తేరుకుంది నాకు చెప్పాలి. కుర్చీలో కూర్చున్నాడతను. తను ఎక్కడికి ఎందుకు వెళ్ళింది చెబుతాడని ఊహించిందామె. కానీ వస్తూనే తన గురించి ప్రశ్నించేసరికి ఆమె విస్తుపోయింది. అతని ఉద్దేశం అర్థం కాలేదు. చెప్పనని అనలేకపోయింది. చెప్పు బిందు, నువ్వు ఆ క్షణాల్లో ఎంత దుఃఖంతో వేగిపోయావో వినాలి నేను. ఎందుకు? ఏం కలిసొస్తుంది ఇప్పుడు? అంత దుఃఖాన్ని నువ్వెలా భరించావో తెలుసుకోవాలి. నీ మనసింత సున్నితంగా ఎలా అయిందో చెప్పు. నిజమే, మీరన్నట్టు నా మనసు ఎంతో కోమలంగా తయారైంది. దూరానున్న నేను బావ గురించి తెలిసిన తర్వాత ఏదో ఆకర్షణతో ఊగిపోయాను. బావ వాళ్ళ నాన్న కూడా ఫారెన్ రిటర్న్డ్ డాక్టరే. అందుకే మొదట్నుంచి వాళ్ళ కుటుంబం మద్రాసులోనే ఉండిపోయింది. పెళ్ళయింది, కానీ మనసుల్లో ఇంకా ఆ వివాహం తాలూకా ఊహలు కొత్తదనం కోల్పోలేదు. అంతలోనే బావ క్యాన్సర్తో నాకు దుఃఖాన్ని మిగిల్చి చచ్చిపోయాడు. అది నాకు పెద్ద షాక్ అయింది. ఎన్నాళ్ళో హాస్పిటల్లోనే ఉండిపోయాను. మెంటల్ షాక్ అయి ఉంటుంది అన్నాడతను. ఆ అంతే, ఒంటరిగా ఉన్నానో బావే గుర్తుకొచ్చేవాడు. ఆఖరి క్షణాల్లో తన చూపులు నన్ను నిలువెల్లా వణికించేవి. మళ్ళీ జ్ఞప్తిలో కదిలి పెద్దగా ఏడ్చేదాన్ని, అరిచేదాన్ని, బావ ఉన్నట్టే మాట్లాడేదాన్ని. రాను రాను కొన్ని నెలలకి ఆ షాకు కొంచెం తగ్గింది. కానీ డాక్టర్లు నన్ను ఒంటరిగా ఉండొద్దన్నారు. ఎప్పుడూ నలుగురితో ఉంటూ హడావిడిగా ఉంటే ఆ జ్ఞాపకాలు నన్నెంత బాధ పెట్టవని చెప్పారు. అందుకే మళ్ళీ బీఎస్సీలో జాయిన్ అయ్యాను. నాన్న వద్దన్నారు, మళ్ళీ ఆరోగ్యం పాడవుతుందేమోనని. కానీ నా మనసుకో వ్యాపకం ఉండాలి, లేకపోతే మళ్ళీ పిచ్చెక్కినంత పనవుతుందని అమ్మ వెళ్ళమంది. హాస్టల్లో నలుగురితో పాటు నవ్వుతూ సరదాగా ఉండాలని ప్రయత్నించేదాన్ని. కానీ లోనుంచి ముళ్ళులా ఆ స్మృతులు నా మనసుని పొడుస్తూనే ఉండేవి. కరుణ స్నేహంతో కొంచెం హాయి లభించింది. కానీ మనసు విప్పి చెప్పుకోవాలంటేనే భయంతో వణికిపోయాను. మళ్ళీ ఆ షాకొస్తే బావా నేను ఓసారి కొండగట్టుకు వెళ్ళాం. ఆ శివాలయంలో నిలబడి ఎంతో భక్తి శ్రద్ధలతో చేతులు జోడించాడు బావ మీలా. ఆ కథ చెప్పించుకున్నాడు నాతో. అందుకే మళ్ళీ ఆ స్మృతులు కదిలి కొండ మీద ఏడ్చాను. షాకులో వచ్చి మీ ఇంటి దగ్గర పడిపోయాను. ఇదే హార్ట్ అటాక్ అవుతుంది నీ మనసుని ఇలాగే బాధపడితే అని డాక్టర్లు చెప్పారు.
అబ్బా, ఎంత నరకం అనుభవించావు బిందు. కొన్ని జీవితాల్లో ఎందుకో దుఃఖం నిండుంటుంది. అతని గొంతు రుద్ధమైంది. ఈవేళ సినిమాకు వెళదామా బిందు? నీ మనసుని అనవసరంగా కదిలించాను. కాస్త రిలీఫ్గా ఉంటుంది సినిమా చూస్తే. అతని కంఠంలో మోగిన అభిమానం ఆమెని ఊపివేసింది. శ్యామ్, నా గురించి నీకెందుకింత బాధ? నీ హృదయం ఈర్షతో నన్ను ద్వేషించడం లేదా ఇంకా? ఈ బిందుని ఇంకా ప్రేమిస్తూనే ఉందా నీ మనసు? అతని ఉద్దేశం మారితే తనతో ఇలా ప్రవర్తించలేడని ఊహించింది. కానీ నమ్మకం బలపడడం లేదు పూర్తిగా. ఇదంతా నటనేమో అన్న ఊహ కలుక్కుమంటూనే ఉంది అప్పుడప్పుడు. సినిమా చూసొచ్చారు. కానీ హిమబిందు మనసు ఇంకా పూర్తిగా తేరుకోనేలేదు గత స్మృతుల నుంచి. తలుపులు గడియ పెట్టబోతుంటే శ్యామ్ పిలిచాడు. ఓ మంచి మాట చెప్పాలి బిందు అంటూ లోనుకొచ్చాడు. అమ్మను ఒప్పించాను బిందు మన పెళ్లికి వచ్చే నెలలో. ఆగండి, నాకెందుకో భయంగా ఉంది. ఈ బంధం ఇలాగే మిగిలిపోనివ్వండి. పెళ్లితో ముడిపెట్టకండి. బావను మరిచిపోలేను నేను. భయమెందుకు? నీ మనసుకి నేను కొత్తవాణ్ణి కాదుగా. నన్ను ప్రేమిస్తున్నానంటావు, మరి పెళ్ళంటే వణికిపోతావెందుకు? ఎన్నాళ్ళిలా స్నేహితులుగా ఉందాం? లోకం ఏమనుకుంటుంది? మీకు తెలీదు నా మనస్థితి. ప్లీజ్ నన్ను ఆ ఊబిలోకి లాక్కండి. మనసున మీరంటే ఇష్టం ఉంది కాదని ఇంకా ఎన్నాళ్ళు అబద్ధం చెప్పగలను? అయినా మీకు నిజం చెప్పకుండా ఉండలేనే. హిమబిందు విధవ, అలాగే ఉండి. బిందు, ఆ మాట అనుకు, నేను వినలేను. వెంటనే బాధతో అతని కంఠం గద్గదమైంది. నవ్విందామె విరక్తిగా. ఉన్న నిజమది, మీరు వినలేరు. కానీ అంత మాత్రాన ఆ నిజాన్ని ఎలా రూపుమాపగలుగుతాం? ఈ శ్యామ్ కూడా చనిపోయినట్టయితే. అదేం మాట? ఛా, ఇది ఉన్నమాటే బిందు. పెళ్లి కాలేదేమో కాని నా మనసుకి నువ్వు శ్యామ్ భార్యవి ఎప్పటినుంచో. ఆశ్చర్యంతో అలాగే చూస్తుండిపోయిందామె. ఆ మాటల్లోని భావం ఊహల్లో దూరి క్షణాల్లో నిలువెల్లా విద్యుత్తులా పాకిపోయింది. మాట్లాడవేం బిందు? ఇంకా ఆ నిజం మారలేదా? ఆమె కళ్ళల్లో నీళ్లు నిండుకునొచ్చాయి. అది దుఃఖము కాదు, ఆనందము కాదు, పూర్తిగా రెండూ కలిసి తన హృదయాన్ని పరవశింపజేశాయి. అనలేను, కాని మీకు నేను ఆనందాన్ని పంచలేనేమో. బావ స్మృతులతో వేగిపోయే ఈ మనసు నెమ్మదిగా ఈ నీ శ్యామ్ స్నేహంతో తేరుకుని చల్లబడుతుంది. నువ్వేమీ దాచలేదే నీ గురించి. మనస్ఫూర్తిగా నేనే ఒప్పుకున్నాను బిందు. నువ్వేమీ నన్ను బలవంతం చేయలేదు. పెదనాన్న అమ్మ ఏమంటారో? మీ పెదనాన్న ఎంతో సంతోషంగా అంగీకరించారు బిందు. మీ అమ్మగారు కూడా కాదనలేదు. ఇదేంటి, మీకెలా తెలుసు? అమ్మ మామయ్యని పంపించింది మీ ఊరు. అతను ఇన్నాళ్ళు ఎందుకు అక్కడుంది అని విస్తుపోయిందామె. ఏమో, నాకంతా ఇంద్రజాలంలా ఉంది. నా మనసు కాదని అనలేకపోతోంది, అవునని అంగీకరించలేకపోతోంది. మళ్ళీ పెళ్లి కూతురిని అవలేను. అంతమందిలో మీ ముందు కూర్చుని పూలదండలతో నా వల్ల కాదు, క్షమించండి. పోనీ ఆడంబరంగా వద్దులే, తిరుపతిలో పెళ్లి క్లుప్తంగా జరిగేటట్టు చేయమంటాను మావయ్యని ఏర్పాట్లు. బంధువులెవరూ వద్దు, అమ్మా నాన్న మావయ్యలే.
ఆ దేవుడు నవ్వుతాడేమో. ఎందుకు? ఎందుకని చెప్పను? మరోసారి పెళ్లి కూతురునవుతానని కల్లో కూడా అనుకోలేదు. వింతగా మాట్లాడుతున్నావు నువ్వు. ఊరికే భయపడకు. నీ మనసు గతాన్ని మరువలేక ఇలా మదన పడుతోంది. తర్వాత ఆ భయం క్షణాల్లో కరిగిపోతుంది దానంతటదే. ఆమె మాట్లాడలేకపోయింది ఆ పైన. శ్యామ్ వెళ్ళిన తర్వాత కూడా అలాగే కూర్చుండిపోయింది అక్కడే ఎంతోసేపు. ఎప్పటికో లేచి వెళ్ళి భగవద్గీత తెరిచింది. తర్వాత కాలం ఎలా గడిచిందో ఆ ఇద్దరికీ తెలియలేదు. ముహూర్తాలు పెట్టించామని హిమబిందుకి జాబొచ్చింది. ఆ జాబు తన మనసును ఊపేసింది. శ్యామ్, నేను ఓడిపోతున్నాను. బావని ఎలా మరిచిపోయాను? మరిచిపోలేదు. నా మనసు నన్ను మంత్రించి మార్చివేస్తోంది. ఎందుకింత వేగంగా స్పందిస్తున్నాయి నా గుండెలు? ఆనందంతోనా, విచారంతోనా? నరకానికి వెళుతున్నానో స్వర్గానికి పోతున్నానో తెలియకుండా ఉందే. శ్యామ్, ఎందుకిలా నా మనసు చుట్టూ రంగుల వల అల్లుతున్నావు? వాపోయింది ఆమె మనసు. ఉత్తరం వచ్చిందా బిందు? నాకు అమ్మ రాసింది ఇవాళ్లే. ఈ నాలుగు రోజులు గడపడం దుర్భరంగా ఉంది నాకు. నా మనసు ఎలా ఉందో చెప్పనా? అవ్యక్త మధురంగా వినిపించే కోకిల కంఠం కూడా కర్ణ కఠోరంగా ఉందట విరహంతో వేగిపోతున్న మనసులకి. రోజులు ఎలాగో కష్టంగా తమ ప్రాణసఖిని చూస్తున్నామని కలగంటూ గడుపుతున్నారట. వింటున్నావా బిందు? సిగ్గుతో ఆమె కళ్ళు కిందకి వాలిపోయాయి. మనస్సున తీయని భావమేదో పులకింతలు రేపింది. సిగ్గులేదు శ్యామ్, మరీ హద్దుమీరిపోతున్నావు. ఎందుకిలా దాచుకోవలసిన మధుర రహస్యాల్ని నాకు వినిపిస్తావు? మరీ చిలిపిదైపోయింది నీ మనసు. మధురోహలతో మనసు ఎక్కడికో తేలిపోయింది. ఆ సాయంత్రం అతనితో మాట్లాడాలంటే సిగ్గు ముంచుకొచ్చింది. మాటిమాటికి అతడు మనసు తూలిపోయేటట్టు ఏవేవో చెబుతున్నాడు. వినాలనుంటుంది. విని అతని ముందు మనోభావాల్ని దాచుకోలేక సతమతమైపోతానేమో అని వినకూడదని అనుకుంటుంది. మరనాడే ఇద్దరూ ప్రయాణమయ్యారు. అతడు గుంటూరు వెళ్ళిపోయాడు. ఆమె చిక్కవరం వెళ్ళింది.